Hello guys, welcome back to Shiva Vibes. Devara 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 postpone postpone అని కారు కూతులు కూసిన కొన్ని కూతులకైతే మొత్తానికి తాళం వేసి పారేశారు మూవీ టీం అయితే. అసలు మామూలు తాళం కాదు, ఏకంగా పోస్ట్ వేసి ఒక పోస్టర్ తో, పవర్ఫుల్ పోస్టర్ తో అయితే the faces of fear coming September twenty seven అని ఫిక్స్ చేశారు భయ్యా, లాక్ చేశారు డేట్ అయితే. సో చాలా మందికి అయితే ఇప్పటి వరకు చాలా డౌట్ గానే ఉండింది, అసలు వస్తారా రారా చెప్పండి రా చెప్పండి రా అని. బట్ మొత్తానికి అయితే కరెక్ట్ టైంలో రెస్పాండ్ అయింది మూవీ టీం మాత్రం. సో మొత్తానికైతే ఒక రెండు పోస్టర్లు వదలడం జరిగింది. రెండు పోస్టర్లు ఏంటి భయ్యా, ఒక పోస్టర్ అనుకుంటున్నారా? రెండు పోస్టర్లు, ఎందుకంటే ఇద్దరిని వదిలారనమాట ఒకే పోస్టర్ లో. ఆ పోస్టర్ వదిలిన తర్వాత నిజంగా సినిమా పైన ఇంకో వైపు క్రియేట్ అయిపోయిందని చెప్పాలి. అసలు ఒక్కసారి ఆ పోస్టర్ చూడండి భయ్యా, ఆ ఎక్స్ప్రెషన్ చూడండి ఎన్టీఆర్ ది. ఒక్కటి మాత్రం serious look back side the, and front side the మాత్రం ఒక చిన్న చిరునవ్వుతో నవ్వి నవ్వకుండా ఒక కన్నింగ్ లుక్ లాగా వదిలాడు. అండ్ నిజంగా సీరియస్ లుక్ వచ్చేసి దేవరాది, అండ్ ఇక ఈ కన్నింగ్ ఫ్రంట్ లుక్ వచ్చేసి దేవాది అనుకోవచ్చేమో. సో మొత్తానికైతే వీళ్ళిద్దరిని పెట్టి the faces of the fear అని ఒక టైటిల్ పెట్టాడు. సో మొత్తానికైతే ఈ రెండు ఫేస్ లో ఒక ఫియర్ అని తెలియజెప్పాడు అనమాట. అబ్బా, దేవరా గురించి చెప్పానా లేదో అప్పుడే కరెంట్ కూడా పోయింది. సో మొత్తానికైతే ఈ కరెంట్ పోవడం ఇంకెప్పుడు వస్తుందో తెలీదు. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే మొత్తానికి ఈ పోస్టర్ అయితే ఒక రేంజ్ లో ఉందని చెప్పాలి. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. ఈ పోస్టర్ తో మొత్తానికి పోస్ట్ పోన్ అనే మాటకి తాళం వేసేశారు. సో సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ ఇంకా అరాచకమే ముప్పై రోజులు. సో చూద్దాం ఇంకెప్పుడు ఇక ట్రైలర్, ఆ రెండు సాంగ్లు అండ్ పోస్ట్ ప్రొడక్షన్స్ ఇంకా ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది వెయిట్ అండ్ సీ. సో మొత్తానికి ఇది సంగతి అయితే మరి మీకు ఎలా అనిపించింది ఈ పోస్టర్ తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.